శ్రీ శ్రీ అంకమ్మ తల్లి వార్షికోత్సవ కొలుపులు కరువది గ్రామం. కందులవారు, సింగంశెట్టివారు, సోమనవారు, తోటవారు, కరువది మరియు కొనికి గ్రామస్తులు, భక్తులు పాల్గొన్నారు.
ఓకేనా?
అలాంటి లక్షణాలు మీరు ఎన్నో పదవులు చేసి ఉన్నారు. నాకు తెలుసు, నాకు కారణం గ్రామం మంత్రి శ్రీనివాసరావు అంటే నాకు తెలుసు, అంటే నాకు తెలుసు. నేను ప్రతి వారికి నేను కోరుకుంటాను.
నమః. మేము ఈ అంకమ్మ తల్లి ఒక కొలుపులు కానీ మా తాతలు ముత్తాతల నాటి నుంచి జరుపుకుంటూనే వస్తున్నాం. మాకు తెలియని నుంచి, మా తరతరాల నుంచి. అనివార్య కారణాల వల్ల మధ్యలో కొంచెం బ్రేక్ అయింది. ఆ తర్వాత మేము ముఖ్యంగా దీనికి ప్రధాన కర్త అయినటువంటి సోమన హనుమంతరావు గారి సహకారంతో అందరం అన్ని ధన రూపేణ అన్ని వసూలు చేసి తిరిగి మరలా పునఃప్రతిష్ఠ చేసి అందరం కలిసి ఈ ఇట్లా తీసుకొచ్చాము. మూడు సంవత్సరాలకు ఒకసారి ఇట్లా జాతర రూపంలో జరుపుకుంటాము. భక్తులందరూ జరుపుకొని అమ్మవారికి కానుకలు అవి సమర్పించుకొని భక్తి శ్రద్ధలతోటి మేము నిర్వహించుకుంటాం. ఆ తల్లి మమ్మల్ని చల్లగా చూడాలనేది మేము కోరుకుంటా ఉన్నాం. అమ్మవారి ప్రత్యేకత చెప్పాలంటే నేనే ఉదాహరణ. మాది వాస్తవంగా వేటపాలెం. మాకు పిల్లలు లేరు. పిల్లలు లేక నానా బాధలు పడుతున్నాం. బాధలు పడుతుంటే ఒక చోట ప్రశ్న ఉందని చెప్పి ప్రశ్నకి వెళ్ళాము. ఎక్కడంటే పన్నూరు దగ్గర ఏదో ఊరు సమ్. వాళ్ళు చెప్పారు, అయ్యా మీరు ఇంటి దేవరిని ఏదో వదిలినట్టున్నారు, మీకు ఏదో ఇబ్బందులు ఉన్నాయని. ఇదంతా ఎవరు నమ్ముతారు ఏంటి అని చెప్పి నేను మూఢనమ్మకంగా నిద్రపోతుంటే నాకు కళ్ళలో కనిపించి ఈ కరువాది రైల్వే స్టేషను బోర్డు కరువాది అని చూపిస్తుంది, కరువాది అని చూపిస్తుంది, ఏంది ఏంది అని చెప్పి నేను మా వాళ్ళందరి దగ్గరికి వెళ్తే ఇంటింటికి ఇంటర్ నేను డాక్యుమెంట్ రైటర్ని వృత్తిరీత్యా లోతుకెళ్ళి అడిగితే, అయ్యా మీ దేవరనే ఆమె కరువాదిలో ఉంది, మీ వాళ్ళు అందరూ ఎందుకో ఆపేశారు మధ్యలో అనేసరికి నేను మళ్ళీ మోటార్ సైకిల్ వేసుకొని నేను నా భార్య నేను వచ్చి తిరుగుతుంటే తోట వాళ్ళ దేవర ఎక్కడుందని అడిగితే ఎవరు పెట్టినా తోట వాళ్ళ దేవర ఎవరో తెలియదయ్యా మాకు అన్నారు. సరే ఒకసారి కూర్చొని అన్నం తింటూ ఏంది ఇది అడ్రస్ ఇచ్చింది దారి తెలియట్లేదంటే ఓ పెద్ద ఆయన వచ్చి, అయ్యా నువ్వు తోటవాళ్ళ దేవర అంటున్నావు, ఇక్కడ తోటవాళ్ళ దేవర అనేది ఒకప్పుడు, ఇప్పుడు సోమన వాళ్ళు కందుల వాళ్ళు సింగల్ శెట్టి వాళ్ళు నడుపుతున్నారయ్యా, ఆడికైతే తీసుకెళ్తానన్నాడు. వచ్చాం. వచ్చేసరికి అమ్మవారి గుడి శిథిలావస్థలో ఉంది. శిథిలావస్థలో ఉన్న తర్వాత కూర్చొని ఎలా చేయాలి దీన్ని, ఏం కూడబెట్టుకోవాలి, ఏం చేయాలని చిన్నగా మేము మా శక్తి కొలదికి ఎంతో కొంత ఇస్తే భారం అంతా స్వామి హనుమంతరావు గారి మీద వేసాం. అతను కొంచెం పొలిటీషియన్, పొలిటీషియన్గా పలుకుపోయింది. సాయిబాబా గుడి ఆయన ప్రెసిడెంట్ గారు, అయ్యా మీరు ఇవ్వగలిగింది ఏదో మీరు ఇయ్యండి, నేను గుడిని చేసి మీకు చూపిస్తా, చూపించిన తర్వాత మీరు ఏదో అండి. ఈ లోపే నాకు సంతానం కలిగింది, నాకు ఒక ఆడపిల్ల. అది నా యొక్క అనుభవం అండి.
ఏమండి, ప్రథమలో కందులు వారు తోటావారు, సింగం చెట్టివారు, సోమనవారు, వీళ్ళు నా నలుగురు ప్రథమల కుటుంబంలో జన్మించిన వాళ్ళే. కానీ వీళ్ళంతా ఒకటి ఈ ప్రథమ నుంచి మేము, మా తాత సోమయ్య, మా నాయన వెంకయ్య, మేము భైనీడి పని చేసేవాళ్ళమి. మేము మొదటి నుంచి కూడా పురాతన కాలం నుంచి కూడా ఇక్కడ వీణస్థితిలో ఉంది గుడి. అప్పటి నుంచి కూడా మేము చేస్తున్నాం. ఈ నడి మధ్య ఈ గుడి కట్టారు. తర్వాత మేము ప ప్రతి మూడేళ్ళకి ఒక తడవ ఎంతో దివ్యంగా ఈ కందుల వారు, సింగం చెట్టి వారు, తోటావారు, సోమరవారు అందరూ కలిసి ఎంతో వాళ్ళు బంధువులు మిత్రులతోటి అందరిని కలుపుకొని ఇట్లా కొన్నాళ్ళు జరిగిన తర్వాత ప్రథమలో ఈ నడి మధ్య కొనికి తోటావారు కలిచారు, తర్వాత మల్లేని వారు కలిచారు. వాళ్ళందరూ ఏకమయ్యి ఎంతో అభివృద్ధిగా నేను ఈ కొలుపులు నిశ్చయించి మూడు రోజులకి మూడు రోజులు దివ్యంగా చేసి వాళ్ళు ఎంతో అభివృద్ధి చెంది సముద్రానికి వెళ్ళి ఎంతో అభివృద్ధి చెంది ఆయు ఆరోగ్యములతోటి అంకమ్మ తల్లి అన్ని వేళ కలుగు చేసి వాళ్ళని ఒక తాటి మీద తీసుకొచ్చి అంత అభివృద్ధి చేస్తుంది. అందువల్ల మూడు వేలకు ఒక తడవ నేను దీవించిన అన్నీ కూడా వాళ్ళకి అన్నీ కూడా బాగా అభివృద్ధి చెందుతుంది. అందువల్ల అన్నదాన కార్యక్రమాలు లాస్ట్ రోజు అన్నదాన కార్యక్రమం జనానికి భోజనాల కార్యక్రమం జరుగుతుంది. అందునిమిత్తమై నిత్య కళ్యాణం పచ్చతోరణం కలిగి శలగవర్తులు అమ్మవారు ఇక్కడ వెలిసినట్టు జరుగుతూ ఉంటుంది ఈ పురాతన కాలంగా నుంచి ఈ కరవాది గ్రామంలో. అది.
అనుకున్న కోరికలన్నీ అవుతున్నాయి. బాగా అన్నీ బాగున్నాయి కదా అని చెప్పి వచ్చి అందరు దండం పెట్టుకొని వీడియోలో అవి కూడా కోరికలన్నీ నెరవేరుతున్నాయి. మూడు రోజుల సంబరంలో ఫస్ట్ రోజు సముద్ర స్నానానికి వెళ్ళినప్పుడు వాళ్ళ పుట్టింటి వాళ్ళే అన్నీ చేస్తున్నారు అమ్మవారికి. ఇప్పటికే అమ్మవారికి పసుపు కుంకుమ తీసుకొచ్చి పెడతారు మూడో రోజు.
వాళ్ళ ఆడపిల్లలమే మేము పురా పురాతన నుంచి బాగా చేస్తుంటాము. ఆడపిల్లలం అన్నీ కలిసి చేస్తుంటాము. మజ్జిగ చూస్తుంది అమ్మవారు, చల్లని తల్లి.
అమ్మవారి సంగతి మాకు ఏం తెలియదు. ఫస్ట్ ఫస్ట్ మాకేం తెలియదు. మా తరం అయిపోయే ముందరగా మాకు తెలిసింది. ఇక్కడికి తెలిసినాక మేము తర్వాత వచ్చి గుడి కట్టాము.
మాకు అమ్మవారు ఉంది, కరవాదిలో ఉంది.
గుడి కట్టిన కాడి నుంచి మేము కొలుపులు కొలుస్తున్నాము. మాకు అమ్మవారు బాగానే చూస్తుంది. అది.